Dayout with Skandan. యాక్చువల్గా స్కందన్ ఇంతకుముందు చాలా రోజుల వరకు, అంటే ఆల్మోస్ట్ ఇప్పుడైతే త్రీ ఇయర్స్ స్కందన్కి. వాడు ఇప్పటి వరకు కూడా మమ్మల్ని ఎత్తుకోమనే ఉండేవాడు. ఎప్పుడు కొంచెం బయట తిరగడం, ఎక్స్ప్లోరింగ్ తక్కువ అనమాట. వాడిని ఎట్లా అన్నా కొంచెం మార్చాలి అది ఇది అని చెప్పి మేము కొంచెం బయటికి ఎక్కువే తిప్పేవాళ్ళం వాడిని. స్లో స్లోగా అలా తిప్పడం స్టార్ట్ చేసిన తర్వాత ఈ మధ్యన వాడంతట వాడు అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తాం స్టార్ట్ చేశాడనమాట. ఒక్కొక్క కిడ్ ఒక్కొక్కలా ఉంటాడు అని చెప్పి నేను ఎప్పుడూ ప్రతి వీడియోస్లోని ఏమైనా కిడ్స్ వీడియో రిలేటెడ్ వీడియోస్ చేస్తే చెప్తూ ఉంటానన్నమాట. సో ఆ దారిలోనే మా బాబు కూడా ఒక టైప్ అనమాట. కొంతమంది ఏమో ఎత్తుకోమని అస్సలు అనరు, కింద ఎక్స్ప్లోరింగ్ ఎక్కువ ఎక్కువ చేద్దాం అనుకుంటారు. మా బాబు అయితే కొంచెం ఎక్కువ, అంటే కొంచెం జనం అంటే భయంగా అట్లా ఉంటాడో ఏమో, కరెక్ట్గా మాకు ఐడియా లేదు. కానీ కొంచెం ఎప్పుడు ఎత్తుకోమని అనేవాడు. బయటికి వెళ్ళినా కొంచెం ఇంట్రోవర్ట్గా అట్లా ఉండేవాడు అనమాట. సో ఈ మధ్యన ఈ మధ్యన వాడంతట వాడే అడుగుతున్నాడు, అమ్మ అక్కడ యానిమల్స్ ఎగ్జిబిషన్ పెట్టారు కదా, లేకపోతే యానిమల్ షో పెట్టారు కదా, అక్కడికి వెళ్దాం అంటే ఎప్పుడైనా కొంచెం షాపింగ్కి అట్లా వెళ్ళినప్పుడు ఏమైనా ట్రైన్స్ కనిపించినా, ఇట్లా యానిమల్స్ ఏమైనా కనిపించినా, లేకపోతే ఇంకా ఎక్స్ప్లోరింగ్ ఫుడ్ లైక్ పిల్లలకి క్యాండీస్ అట్లా ఉంటాయి కదా, అవి ఏమైనా కనిపించినా అవి కావాలి అది ఇది అని చెప్పడం స్టార్ట్ చేసాడనమాట. సో ఆ అడగటంలోనే ఈ యానిమల్స్ పార్క్ అయితే తీసుకెళ్ళు అని అన్నాడు అనమాట. సో ఆ ఒకరోజు అయితే మేము పార్క్ వెళ్ళామన్నమాట. ఆ యానిమల్ థీమ్ పార్క్ వెళ్తే అక్కడ అన్నీ చూసి చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఆ యానిమల్స్ నేమ్స్ అన్నిటినీ వాడు ఐడెంటిఫై చేశాడు, బాగా చెప్పాడు. బాగా అంటే మాకే కొంచెం ఆశ్చర్యం వేసిందనమాట. లైక్ ఎక్స్ప్లోరింగ్ స్టార్ట్ చేశాడు, బాగా ఎంజాయ్ చేస్తున్నాడు, దేన్నన్నా చూసి ఎంజాయింగ్ స్టార్ట్ చేశాడు. So that we can take anywhere, ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు. వాడు చూసి వాటికి జూస్కి, లేకపోతే ఎగ్జిబిషన్స్కి, పార్క్స్కి. యూజువల్గా మేము రెగ్యులర్గా పార్క్స్కి ఇంకేమైనా ఎగ్జిబిషన్స్ ఉంటే వాటికి తీసుకెళ్తాం. కాకపోతే వాడు ఏంటంటే మా దగ్గరే ఎక్కువ కూర్చోవడం, మమ్మల్ని ఎత్తుకోమంటాం. సో వాడు ఎక్స్ప్లోరింగ్ తక్కువేమో అన్న సెన్స్లో ఉండేవాళ్ళమి. కానీ ఇప్పుడైతే ఫుల్ ఎక్స్ప్లోరింగ్ అయితే స్టార్ట్ చేశాడు. సో ఇంక నుంచి ఇంకా పార్క్స్కి కానీ ఇంక ఎగ్జిబిషన్స్కి కానీ బాగా తిప్పడం స్టార్ట్ చేయాలి. ఇది కూడా కిడ్స్ రిలేటెడ్ పార్క్ కింద నెక్సస్ మాల్లో బాగా పెట్టారు చాలామంది. మేము వెళ్ళిన రోజైతే మేము యాక్చువల్గా ఇది క్రిస్మస్ డేని క్రిస్మస్ డే రోజున వ్లాగ్ తీసామన్నమాట. అది ఇప్పటికైతే నాకు ఎడిట్ చేసి అప్లోడ్ చేసే <laughs> టైం దొరికింది. కొంచెం మధ్యలో పండగ, సంక్రాంతి, ఊరు వెళ్ళిపోవడం, ఇంకా సంక్రాంతి అంటే హడావిడి కదా, అందులోని మా బాబుకి ఆ సంక్రాంతి టైంలో కొంచెం టైఫాయిడ్ రావడం, కొంచెం ఈ వర్క్స్ అయితే ఎడిటింగ్ వర్క్స్ అయితే ఆగిపోయినాయి అనమాట. కొంచెం సంక్రాంతి టైంలో అందరికీ టైఫాయిడ్స్, I mean ఆ క్లైమేట్కి కొంచెం టైఫాయిడ్స్ ఇంకా బ్లడ్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తున్నాయని చెప్పి హాస్పిటల్లో విన్నాను. అప్పుడైతే చాలా ఇబ్బంది పెట్టాడనమాట. సో అందుకని ఆల్మోస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ చాలా సిగ్గానే ఉన్నాడు. యాంటీబయాటిక్స్ ఇవ్వడం, దాని మీద వాడు డిహైడ్రేట్ అవ్వడం, అట్లా కొంచెం టఫ్ ఫేసే ఫేస్ చేసాము. సో అందుకని కొంచెం ఎడిటింగ్స్ అయితే లేట్ అయినాయి. ఇంక నుంచి అయితే కొంచెం ఫ్రీక్వెంట్గా వీడియోస్ అవి అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు అంటే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కిడ్స్ రిలేటెడ్ ఎక్కువ స్టఫ్ అయితే పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాం, టిప్స్ లాగా, లేకపోతే ఎవరికైనా లైక్ మా లైఫ్లో జరిగిన సిచ్యువేషన్స్ని ఎలా ఫేస్ చేయాలి, ఎలా రెక్టిఫై చేయాలి, ఎలా సొల్యూషన్స్ గ్యాదర్ చేయాలి అనేవి మేము పడ్డవి ఇంకొకరికి లెసన్, I mean మాకైతే ఒక లెసన్ లాగా ఉండిపోయింది. ఇంకెవరు అలా ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకైతే ఒక సొల్యూషన్ లాగా ప్రొవైడ్ చేద్దాం అన్నట్టుగా ఛానల్లో అయితే కిడ్స్ రిలేటెడ్ స్టఫ్ అయితే ఎక్కువ పోస్ట్ చేస్తున్నాను. సో మీలో ఎవరన్నా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు అంటే please do like, share and subscribe to our channel Mommy Speaks. ఎందుకంటే ఇట్లా పదే పది సార్లు నేను ఇదివరకు అనుకునే వాళ్ళు అనుకునేదాన్ని, చాలా ఛానల్స్ వాళ్ళు ఏంటి ఇలా సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నారు, కావాలంటే చేసుకుంటాం కదా, నచ్చితే చేసుకుంటాం కదా అట్లా అనుకునేదాన్ని. అలా కాదు, ఎందుకు వాళ్ళు చెప్తారు అంటే నాకు ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత తెలిసింది. ఇలా లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని ఎందుకు చెప్తారంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మనం లైక్ చేయడం వల్ల ఇంకొకరికి అది సజెస్ట్ చేస్తుంది అనమాట. అలా సజెస్ట్ చేయడం వల్ల ఇంకొకరు బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది కదా. సో that అందుకని అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అని చెప్తారు. అది అయితే నాకు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత తెలిసిందనమాట. మధ్యలో ఇంకా పెయింటింగ్స్ అని అలా చిన్న చిన్న గేమ్స్, చిన్న చిన్న యాక్టివిటీస్ కూడా పెట్టారు. వన్స్ మనం ఆ పార్క్లోకి స్టెప్ ఇన్ అయ్యాము అంటే బయటికి ఒక్కసారి కూడా వెళ్ళడానికి ఉండదు. అంటే ఎగ్జిట్ అవ్వాలి అనుకున్నప్పుడు మాత్రమే వెళ్ళాలి, మధ్యలో వెళ్ళి లోపలికి రావాలంటే వాళ్ళు అలౌ చేయరు. ఇక్కడ చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఎప్పుడు నేను అంత క్రౌడ్లో వాడు ఎంజాయ్ చేస్తాను చూడలేదు. నేను చెప్పాను కదా క్రిస్మస్ టైంలో వెళ్ళాము అని, ఆ టైం నుంచి ఇప్పటి వరకు కూడా కొంచెం క్రౌడ్ గ్యాదరింగ్స్ ఎక్కువ ఉన్నా కూడా స్కందన్ అయితే బాగా బాగానే కొంచెం అందరితోని మింగిల్ అవుతున్నాడని అనుకుంటున్నాను. కొంచెం కొంచెం చేంజ్ ఉంటుంది ఏ కిడ్లోనన్నా అంతే. ఏదన్నా మీరు ఒక నెగిటివ్ది అబ్జర్వ్ చేశారు అంటే దాన్ని ఎట్లా పాజిటివ్గా మార్చాలి అనేది దారులు మీరే వెతుక్కోవాలి. కిడ్స్ని ఇబ్బంది పెట్టేసి వాళ్ళని కొట్టేసి తిట్టేస్తే దానివల్ల లాభం అయితే ఉండదు. దాని యొక్క సొల్యూషన్ ఎలా ఎన్ని వేస్లో దొరుకుద్దో అన్ని వేస్లోనే ట్రై చేసి చూడండి. ఏదో ఒక వేలో అయితే మీకు ఖచ్చితంగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. చూడండి టాయ్స్ని పట్టుకోవడం కానీ, ఇదివరకు పెద్దగా టాయ్స్ అడిగేవాడు కాదు, ఈ మధ్యన బాగా అడుగుతున్నాడు టాయ్స్. ఏ టాయ్ కనిపించినా అమ్మ డాడీ కొనండి, బెలూన్ కావాలి, లేకపోతే క్యాండీస్ కావాలి. చాక్లెట్స్ అయితే అసలు ఎట్టి పరిస్థితుల్లో అలవాటు చేయలేదు, ఇప్పటికీ అడగడు చాక్లెట్స్. ఎప్పుడైనా రేర్గా ఏమైనా బిస్కెట్స్ అడుగుతాడు, అవి కూడా మోస్ట్లీ ఇంట్లోనే చేసి పెడతానికే ట్రై చేస్తాను. మీకు రెసిపీస్ అవి కావాలి అన్నా ఫర్దర్గా మన ఛానల్లో వస్తాయి. కొన్ని కొన్ని అయితే ఆల్రెడీ హెల్దీ ఫుడ్ అయితే ఆల్రెడీ పోస్ట్ చేసి ఉండే. ఇంకా షాపింగ్కి వెళ్ళాము, వాడికి ఏమన్నా తీసుకుందామని. వాడంతటి వాడే తీసుకుంటున్నాడు, ఇది బాగుంది ఇది బాగాలేదని వాడే చెప్తున్నాడు. బాగాలేదంట, ఇది కూడా నచ్చట్లేదు సార్కి, ఒక్క పక్కన ఒక్కొక్కటి ఇది బాగాలేదంట. ఫైనల్గా ఏమీ సెలెక్ట్ చేసుకోకుండానే వచ్చేసాం అనమాట. వాడికే కాదు నాకు కూడా కొంచెం స్టఫ్ అయితే I mean అక్కడ ఉన్న ఆ స్టాక్ అయితే నచ్చలేదనమాట. సో తీసుకోలేదు, వచ్చేసాం. ఫస్ట్ క్రై నుంచి అయితే కొన్ని ఆర్డర్ పెట్టాను. మోస్ట్లీ మేము ఎప్పుడు ఫస్ట్ క్రై నుంచి ఆర్డర్ పెడతాము. ఎప్పుడైనా ఆఫ్లైన్ తీసుకున్నాము అంటే కొన్ని కొన్ని బ్రాండెడ్ షర్ట్స్ ఉంటాయి కదా, యూసీబీ అట్లా, యూఎస్ పోలో, అర్మారీ, ఇంకా అలాంటివి ఏమైనా సెల్ సెల్లో అట్లా కిడ్స్కి ఏమైనా మంచి బ్రాండెడ్స్లో ఆఫ్ ఆఫ్ పెట్టాడు అంటే వాటిలో ట్రై చేస్తాం అనమాట. కాలేదు అంటే మోస్ట్లీ ఫస్ట్ క్రైలోనే. చాలా ఎంజాయ్ చేశాడు. ఎందుకో నిజంగా మేము ఈ త్రీ ఇయర్స్ నుంచి కొంచెం బాధపడ్డామన్నమాట, ఎందుకు ఎక్స్ప్లోర్ చేయట్లేదు. వాడైతే కొంచెం అందరితోని కలిసి ఉన్న కిడ్డే, లైక్ చిన్నప్పటి నుంచి మా అత్తమ్మ గారు, మావయ్య గారు, అమ్మ, డాడీ, ఇంకా మావయ్యలు, అత్తలు అందరితోనే ఉన్నవాడే. అయినా ఎందుకు వీడికి జనం అంటే అలవాటు అవ్వలేదు అనేది మాకు థౌజండ్ మార్క్ క్వశ్చన్ అనమాట. సో మొత్తానికి కొంచెం మార్పు అయితే స్టార్ట్ అయిందని అనుకుంటున్నాను. Let's see, ఇంకా ఫర్దర్గా నేను వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఆ మార్పుకి తా మార్పు వచ్చిందా లేకపోతే అక్కడే ఆ వీడియోతో ఆగిపోయిందా అనేది నాకు తెలిసి ఖచ్చితంగా వచ్చింది. నేను వాయిస్ ఓవర్ సంక్రాంతి అయిన తర్వాత ఇస్తున్నాను. సో ఈ వన్ టూ మంత్స్లో అయితే ఖచ్చితంగా మార్పు వచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా చెప్పక్కర్లేదు కదా, ఈ ప్లే జోన్కి వెళ్ళారంటే పిల్లలు అస్సలు రానే రారు. అబ్బా, ఇది కూడా ఇదివరకు అయితే పెద్దగా అంతగా ఎక్స్ప్లోర్ చేసేవాడు కాదు, ఎప్పుడు తీసుకెళ్ళే వాళ్ళమే మేము. మోస్ట్లీ మాల్స్కి అవి ఎక్కువే తిరుగుతాం, అంతగా ఎంజాయ్ చేసేవాడు కాదు అనిపించేది. బట్ ఇప్పుడైతే నిజంగా బాగా ఎంజాయ్ చేశాడు. మేము అప్పుడు స్మాష్ కార్డ్ తీసుకుందామని ట్రై చేసాం, కానీ టూ మచ్ క్రౌడ్ ఉండే. అంత క్రౌడ్లో బాబుని తీసుకుని వెళ్ళడం ఎందుకు, ఏదైనా వీక్ డే వచ్చి మంచిగా తీసుకుని ఆడించి వెళ్తే బాగుంటుంది అని చెప్పి తీసుకోలేదనమాట. సో చాలా గేమ్స్ ఉన్నాయి, చాలా గేమ్స్ ఆడతానని ట్రై చేశాడు.
కొన్ని అయితే ఆడిపించామన్నమాట. ఇన్స్టెంట్గా టికెట్ తీసుకుని ఆడిస్తారు కదా, అట్లా ఆడించాము. చాలా ఇంట్రెస్ట్ చూపించాడని అనిపించింది. మీ పిల్లల్ని కూడా ఇట్లానే కొంచెం ఇంట్లోనే ఆ ఇళ్ళలోనే సఫోకేట్ చేయకుండా నిజంగా పార్క్స్కి కానీ ఇట్లా మాల్స్కి కానీ తీసుకెళ్ళండి. అలాగని రోజు తీసుకెళ్ళిపోమంటే తీసుకెళ్ళకూడదు, కానీ వీక్లీ వన్స్ అట్లా, వీక్లీ ట్వైస్, ఎలాగ వీకెండ్స్ టూ డేస్ వస్తాయి కాబట్టి టూ డేస్ ఆ కిడ్స్కి స్పెండ్ చేయాలని నేను ఎప్పుడు ఏ video related I mean kids related video పెట్టినా అప్డేట్ చేస్తూ ఉంటాను. వీక్ ఆఫ్ మీకే కాదు వాళ్ళకు కూడా అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు ఫైవ్ డేస్ కష్టపడి వీక్ ఆఫ్ తీసుకుంటున్నాం వీళ్ళు లేసుకిచ్చేస్తున్నారని మాత్రం అనుకోకండి. వాళ్ళు కూడా ఫైవ్ డేస్ స్కూల్కి వెళ్తారు, ఎంతసేపు ఆ స్కూల్లో చెప్పినవి ఏం చదువుకుంటారు. కొంచెం బయట ప్రపంచం కూడా మనం తిప్పాలి, వాళ్ళకి ఆ బయట ప్రపంచం తెలియాలి, అలవాటు అవ్వాలి. సో వాళ్ళకు కూడా అది వీక్ ఆఫ్ కింద లెక్క అనమాట. మీతో పాటు వాళ్ళకు కూడా సాటర్డే సండే హాలిడే. సో వాళ్ళకు కూడా స్ట్రెస్ అయితే రిలీవ్ అవ్వాలి కాబట్టి ఆ గేమ్స్కి పార్క్స్కి అయితే తీసుకెళ్ళమంటాను. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మా ఛానల్లో మీకు రావాలి, మీరు చూడాలి అనుకుంటే please do like, share and subscribe to our channel. ఇంకా అలాంటి ఇంకా చాలా మంచి రెసిపీస్ కూడా, ఫుడ్ రెసిపీస్ కూడా, హెల్దీ రెసిపీస్ అయితే పోస్ట్ చేస్తాం ఫర్దర్గా. సో ఇదంతా నేను బ్యాక్గ్రౌండ్ వర్క్ నేను ఒక్కదాన్నే కాదు, మదర్ని మా ఫ్రెండ్స్ని కూడా కనుక్కొని చేస్తున్నాను. So thank you for watching our video. Please do like, share and subscribe to our channel. Thank you.